గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల అమ్మ పాదపద్మములకు నమస్కారములు. భగవద్గీత సారాంశానికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, నిన్నటి ఎపిసోడ్లో మనం చాతుర్వర్ణం మయాస్పృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం అనే శ్లోకాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఆ శ్లోకంలో మనకు చక్కగా చాతుర్వర్ణాలు గురించి భగవాను భగవానుడు చెప్పింది కదా, మయీ స్పృష్టం అంటే నాకేమి సంబంధం, మయి అన్న దగ్గర ఎవరికి వారే అన్వయించుకోవాలన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఆ ఆ యొక్క శ్లోకంలో మయి మామ్ అనే చోటల్లా ఎవరికి వారే వారి వ్యక్తిగతగా అన్వయించుకోవాలన్న విషయాన్ని మనం ఇక్కడ చాలా గుర్తుపెట్టుకోవాలని చెప్పుకున్నాం. కాబట్టి ఎవరి గుణకర్మలను ఎవరికి వారే ఎప్పటికప్పుడు నిర్ణయించుకుంటూ ఉంటారని, నేను అన్న పదార్థం ఒక పక్క నిరంతరం మన గుణకర్మలను సృష్టించుకుంటూ, అంటే నేను అనే పదార్థం ఒక పక్క ఉంటుంది. ఆ మరి దేనిని అంటే అలాగే మనం చేసే నిరంతరం మన గుణకర్మలు సృష్టించుకుంటూ ఉంటాం, మన గుణాలను బట్టి ఆ కర్మలు చేస్తూ ఉంటాం, సృష్టించుకుంటామంటే చేస్తూ ఉంటాం. మరొక పక్క దేనిని సృష్టించని దేనికి కర్తగాని అవినాశి అయినా అవ్యయమైన మూల పదార్థం అని కూడా తెలుసుకోవాలి. అంటే ఒక పక్కన కర్మలు చేస్తూ ఉంటాం, మళ్ళీ ఈ కర్మలన్నీ దేనికి సంబంధించినవి మనకు సంబంధించినవి కాదు అన్న ఒక మూల తత్వాన్ని కూడా తెలుసుకోవాలని చెప్తున్నారు. అదే జ్ఞానం అంటున్నారు. అంటే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఈ శ్లోకంలో మరొకసారి మనం తెలుసుకోవాల్సిందంటే మయి స్పృష్టం అంటే అంటే ఇవన్నీ కూడా నేను సృష్టించలేదు ఎవరికి వారే అని చెప్తున్నారు కదా. ఇక్కడ ఆ మూల పదార్థం మూల చైతన్యం అంటే కృష్ణ ఆ తత్వం ఏదైతే ఉందో, మూల చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యానికి ఒక ఇచ్ఛ ఇచ్చ కలిగి సృష్టి చేయాలనే సంకల్పం కలిగి ఆ సంకల్పం ప్రకారమే ఒక ప్రకృతి పురుషుడిగా ఏర్పడి ఆ ప్రకృతి పురుషుడి నుంచే ఆ ప్ర ఈ యొక్క ప్రపంచం అంతా ఏర్పడిందన్న విషయం మనకి చతుర్విధ పురుషార్థాలు అనే కాన్సెప్ట్ చెప్పాను కదా. ఒకసారి మరలా అది ఉంటే ఈ కాన్సెప్ట్కి ఆ కాన్సెప్ట్ చక్కగా మనకు అర్థమవుతుంది అన్న విషయాన్ని నిన్న చెప్పుకున్నాం. కాబట్టి అది మరొకసారి పత్రిక చెప్పింది. ఆ చతుర్విధ పురుషార్థాలు ఎన్నిసార్లు విన్నా చాలా అద్భుతమైన జ్ఞానం దానిలో దొరుకుతుంది. చతుర్విధ పురుషార్థాలు అందులో ఇది కూడా ఒకటి కలుస్తుంది అనమాట. సో ఈరోజు మరి మరొక శ్లోకంలోకి ప్రయాణం చేద్దాం.
కర్మణ్య కర్మయః పశ్యేత కర్మణి చ కర్మయః సహ బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృష్ణ కర్మకృత్.
కర్మణ్య కర్మయః పశ్యేత్ అకర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృష్ణ కర్మకృత్. చాలా అద్భుతమైన శ్లోకం అండి. ఇది అవగాహన చేసుకోవడానికి చాలా కష్టంగానే ఉంటుంది, కానీ కొంచెం ప్రయత్నం చేద్దాం. పత్రిగారు కూడా ఎన్నోసార్లు చాలా అర్థమయ్యేటట్టు చెప్తూనే ఆయన కూడా అంటూ ఉంటారు, ఇది ఇది అర్థం చేసుకోవడం చాలా కష్టమని. ఏం చెప్తున్నారు ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను దర్శించేవాడే బుద్ధిమంతుడు, అతడు సర్వకర్మలను ఆచరించినట్లే అని చెప్తున్నారు. ఉండటానికి చిన్నదే, కానీ ఇది అర్థం చేసుకోవాలంటే మాత్రం చాలా అవగాహన ఉండాలి. కాస్త సాధన అను ఆ జ్ఞానం పైన పట్టు ఉన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఏ మానవుడు కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను చూస్తున్నాడో అతడు మనుషుల్లో బుద్ధిమంతుడైన వాడు అన్నారు. బుద్ధిమంతుడైన వాడు అంటే కర్మలలో అకర్మను, కర్మలు చేస్తూనే ఉంటాడు, నేను చేయలేదు అనుకోవాలి. అలాగే అకర్మలలో కర్మను చూస్తూ ఉంటాడో అతడు మనుషులలో బుద్ధిమంతుడైన వాడు అని చెప్తున్నాడు. అతడే యోగయుక్తుడై సమస్త కర్మలను ఆచరిస్తున్నవాడు అవుతున్నాడట. ఒకానొక వ్యక్తి తన శారీరకపరమైన, కుటుంబపరమైన, సామాజిక పరమైన ధర్మాలు నిర్వర్తించే క్రమంలో మానసిక పరంగా, శారీరక పరంగా, మా సంఘపరంగా కూడా ఆ యొక్క కర్మలను ఆచరించే ప్రయాణంలో బాహ్యంగా కంటికి కనిపించే వ్యవహారాలే కర్మలు. అంటే కర్మలంటే ఏంటి? ఈ స్థూల దేహంతో ఏమైతే చేస్తున్నామో మనం అవి అంటే శారీరక కర్మలు, మానసిక కర్మలు, వాచిక కర్మలని ఉంటాయి మనకి. శారీరక అంటే శరీరంతో చేసే కర్మలు, మానసిక కర్మలు అంటే మనసుతో చేసే, వాచిక కర్మలు అంటే మన మాటలతో చేసాయి. సో కాబట్టి ఇవన్నీ మనం ఏ కర్మలు కనిపించే కర్మలు ఎవరు శరీరంతో ఏవైతే చేస్తామో ఆ కర్మల్ని బాహ్యంగా కనిపించే కర్మలు అంటారు. అలాగే మన మనసులో కలిగే భావాలు, ఆలోచనలే అంతర్కర్మలు. మనసులో ఏం ఆలోచించుకున్నా ఎవరికి తెలియదు కదండి, అది మన లోపల ఉంటాయి కాబట్టి అది అంతర్కర్మలు. అంటే స్థూలంగా చేసే కర్మల్ని కర్మలు అంటారు. ఆ వ్యవహార స్థూలంగా కనపడే వాటిని బాహ్య కర్మలు అన్నారు. మన మనసులో కలిగే భావాలని ఆలోచనలు అంతర్కర్మలు అన్నారు. మనసులో సూక్ష్మరూపంలో ఆలోచనలుగా ఆలోచనలుగా ఉన్న అంతర్కర్మలే శక్తి సమకూర్చుకుని బాహ్య ప్రపంచంలో స్థూలమైన కర్మల రూపంలోకి రూపాంతరం చెందుతాయి. చూడండి, ఇక్కడ అవగాహన చేసుకోవాలి. అంటే ఏంటి, మనసులో ఒక ఆలోచన వస్తుంది, అంటే సూక్ష్మ రూపంలో ఉంటుందిగా ఆలోచన, మనకు కూడా తెలియదు. ఆలోచన భావం అనేది పుడుతుంది. ఆ పుట్టింది మళ్ళీ ఆ భావం మనం ఏ భావం అయితే పుట్టిందో అదొక రూపు దాల్చాలి. ఆ మనం అనుకున్నది ఒక ఆలోచన ఏదైతుందో దానికి ఒక రూపం రావాలి. ఆ రూపం వచ్చి మనసులో ఒక ఫ్రేమ్ అయ్యి మన నుంచి బయటికి రావాలంటే ఎంత మెకానిజం జరుగుతుందో లోపల. అందుకని మనసులో సూక్ష్మ రూపంలో ఆలోచనలుగా ఉన్న అంతర్కర్మలే, అంటే నీ లోపల ఆలోచనలు ఏవైతే ఆ కర్మలే, నువ్వు ఆలోచించే కర్మలే శక్తి సమకూర్చుకుని మనం చెప్పుకుంటున్నాం. నీ ఆలోచనలకి శక్తి ప్రవహిస్తేనే, అంటే ఎనర్జీ ఫాలోస్ థాట్ అని అంటారు జ్వాలాకుల్ మహర్షి. అంటే నీ ఆలోచనకు ఆ శక్తి సమకూరిస్తే అది మేనిఫెస్ట్ అవుతుందని చెప్తారనమాట. కాబట్టి సూక్ష్మ రూపంలో ఉన్న నీ ఆలోచనలు అంతర్కర్మలే శక్తిని సమకూర్చుకుని బాహ్య ప్రపంచంలో అంటే మనం స్థూ ఈ స్థూలమైన కర్మల రూపంలోకి అవి రూపాంతరం చెందుతాయి. ఏదంటే మన లోపల ఉన్న సూక్ష్మ రూపంలో ఉన్న ఆలోచనలు, ఆ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి కర్మలుగా శక్తిని పుంజుకుని బాహ్య కర్మల్లో రూపాంతరం చెందుతాయి అని చెప్తున్నారు. అదే మా ఇందాక చెప్పిన జ్వాలాకుల మహర్షి గారు చెప్పింది ఏంటంటే ఎనర్జీ ఫాలోస్ థాట్, ఆలోచనల వెంట శక్తి ప్రవాహం జరుగుతుందని చెప్తారు. ఇది కనుక అర్థం చేసుకుంటే చాలా గొప్ప అవగాహన అవుతుంది. అలా మనసులో సమత్వ భావాన్ని స్థిరపరచుకుని కర్మఫల ఆసక్తిని అత్యాశలను విడిచి, మనసులో సమత్వ భావాన్ని అంటే అంటే మంచి జరిగినా చెడు జరిగినా, ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, ఆనందం కలిగినా దుఃఖం కలిగినా, ఏ దేన్నైనా సరే సమత్వ భావంగా మనం సమంగా తీసుకుని అది స్థిరపరచుకుని ఆ మళ్ళా కర్మఫల ఆసక్తిని, కర్మఫలం అంటే కర్మలు చేయటం వరకే కానీ ఆ ఫలాల గురించి ఆసక్తి లేకుండా, ఆశించకుండా, మరి అలాగే అత్యాశలకు కూడా పోకుండా మనకున్న దానిలో అంటే ఎంతవరకు నీకు పరిమితమో అంతవరకు ఆ వచ్చిన దానితో తృప్తి పడుతూ అత్యాశకు పోకుండా అహంకార రహితంగా సాక్షిభూతంగా ఉండి కర్మలు చేస్తే అన్ని బంధాలు కలిగించలేవు అని చెప్తున్నారంటే, సాక్షిభూతంగా ఉండి కర్మలు చేస్తే ఇక నీకు బంధాలు కలిగించలేవు, అవి ఏ బంధాలు కలిగించలేవు అని చెప్తున్నారు. ఆ సాక్షిగా ఉండి చేయటం అనేది ఎంతో అద్భుతం. దీని గురించి ఇక్కడ ఏమన్నారు, కర్మణ్య అకర్మయ, కర్మల్లో అకర్మను చూడు, అకర్మల్లో కర్మను చూడు అంటున్నారు. ఇది చాలా కాంప్లికేటెడ్ శ్లోకం అండి. అది ఎలా అంటే ఈ రకంగా కర్మలు చేయడం అంటే కర్మలలో అకర్మను చూడడం అంటే ఏంటో చెప్తున్నారు ఇక్కడ. మనం చూసేది భౌతిక కర్మలు కర్మలు అనుకుంటాం, కానీ ఇక్కడ భౌతిక కర్మలు కాదు. అకర్మలు అంటే ఏంటి అంటే కర్మలు చేస్తూ కూడా ఆ కర్మ బంధాలలో చిక్కుకోకుండా ఉండటం, కర్మలలో అకర్మను చూడటం అవుతుందంట. కర్మలు చేస్తూనే ఆ కర్మ బంధాలలో అంటుకోకుండా ఉంటాం. ఎట్లా అంటే మనం పని చేస్తూ ఉండాలి, దానిపైన ఏం ఆశించకుండా ఉండాలి, ఎప్పటికప్పుడు పని చేసుకుంటూ పోవడమే. ఇక ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి వచ్చిందా లేదా అని లేకుండా చేసుకుంటూ వెళ్ళటమే. మొన్న ఎప్పుడో ఒక శ్లోకంలో మనం చెప్పుకున్నాం, సరెండర్ అనే ఒక ఆయన సరెండర్ అనే పుస్తకంలో the singer ఆయన చక్కగా చేశారు. అంటే ప్రకృతికి సరెండర్ అయి పనులు చేసుకుంటూ వెళ్తున్నాడని మనం చెప్పుకున్నాం. అంతే ఇక్కడ ఇక్కడ కూడా ఏంటంటే కర్మలు చేస్తూ వెళ్ళిపోవాలి, దేనిలోనూ అంటుకోకూడదు, దేనిలోనూ ఉండకూడదు, అంటుకోకుండా ఉండాలి. అది కర్మలలో అకర్మను చూడటం అవుతుందంట. అసలు అసలు కర్మ అంటే ఏంటి, అసలు అకర్మ అంటే ఏంటి అని చెప్తున్నారు ఇక్కడ. ధ్యానమే అసలైన కర్మ, ధ్యానమే అసలైన అకర్మ. అకర్మ అంటే ఏంటి అంటే ధ్యానంలో ఏం చేస్తామండి మనం? కా కామ్గో అంటే కాళ్ళు కట్టేస్తాం, నోరు కట్టేస్తాం, కళ్ళు మూసుకుంటాం, మనసు శరీరం పనిచేయదు, అది అకర్మ. మనసు పనిచేయదు, అది అకర్మ. ఆలోచనలు ఉండవు, అది మనసును శూన్యం చేస్తాం, అది అకర్మ. ఇది తెలుసుకుని ధ్యానం చేయటం అకర్మలలో కర్మను చూడటం అంటే. ఏ పని చేయకుండా ఊరికే కళ్ళు మూసుకుని కూర్చున్నారు అనుకునే ధ్యానంలో నిజమైన కర్మను చూడగాలి చూడగలగాలి అంటున్నారు. అంటే ఏముంది కళ్ళు మూసుకుని కూర్చున్నారు, ఏముంది ఏ పని చేయలేదు అని అనుకుంటారు కదా. వాస్తవంగా కళ్ళు మూసుకుని కూర్చుంటారు ఎంతసేపు అనుకుంటారు, కానీ నిజంగా ఆ పని అకర్మ.
అసలైన మన ఎవరైతే ధ్యానం చేస్తున్నారో అది అకర్మ అని చెప్తున్నారు. ఇది ఈ శ్లోకం చాలా చాలా టఫ్గా అనిపిస్తుంది. బాగా అవగాహన అయితే సాధన తెలుసుకుని సాధన చేసిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. ఇది ఏం చెప్తున్నారు? ధ్యానమే అకర్మ. ధ్యానంలో ఏం చేస్తామండి? ఏం చేయకుండా హాయిగా కూర్చుంటాం కదా. కానీ మన కనపడే పనులు పనుల్లోనూ కర్మలుగా కనపడుతున్నాయి. ఇది మనం ఏమీ చేయకుండా కాబట్టి అకర్మగా అని చేస్తుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు అకర్మగా ఉంటాం. ఏ పని చేయకుండా ఊరికే కళ్ళు మూసుకుని కూర్చున్నారు అనుకునే ధ్యానంలో నిజమైన కర్మను చూడగలగాలి అంటారు. బాహ్యంగా చేసే కర్మలన్నీ వాస్తవానికి అకర్మల కిందే లెక్క. బాహ్యంగా చేసే కర్మలన్నీ వాస్తవానికి అకర్మల క్రిందే లెక్క. మనం ఏ పనులు చేస్తున్నా అవన్నీ అకర్మలే, కర్మలు కాదంటున్నారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అసలు ఆ కర్మ ఏంటి? ధ్యానమే నిజమైన కర్మగా తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు, యుక్త యుక్త పురుషుడు అంటున్నారు. నిజమైన కర్మ ఏంటంటే ధ్యాన సాధనే అసలైన నిజమైన కర్మ. ఇవన్నీ అకర్మలే. మనం చేస్తూ ఉంటాం. ప్రొద్దున్న లేచిన తర్వాత ఎన్ని పనులు చేస్తూ ఉంటాము, ఈ శరీరంతో, ఈ మనసుతో, ఈ నోటితో, వాక్కుతోటి ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. అవన్నీ అకర్మల క్రిందే లెక్క. మరి నిజమైన కర్మ ఏంటంటే ధ్యానమే నిజమైన కర్మని తెలుసుకున్నవాడే బుద్ధిమంతుడు, యుక్త పురుషుడు అని చెప్తున్నారు. ఏది యుక్తమో ఏది అయుక్తమో తెలుసుకున్నవాడే యుక్త పురుషుడు అన్నారు. తన యొక్క సత్వ రజో తమో గుణాలు, తన యొక్క అంటే మన మనకి మూడు గుణాలు ఉన్నాయి కదా, సత్వగుణం, రజోగుణం, తమో గుణం. ఈ మూడో గుణాలు వాటికి సంబంధించిన కర్మలు చేస్తున్నాయి కానీ తానేమీ చేయటం లేదు, తాను ఎల్లప్పుడూ ప్రతి కర్మకు సాక్షిభూతుడిని అని గ్రహించిన వాడే బుద్ధిమంతుడు. మనకుండే గుణాలు ఉంటాయి కదండి, త్రిగుణాలు, సత్వగుణం, రజోగుణం, తమో గుణం. ఈ గుణాలు చేస్తున్నాయి కానీ నేనేం చేయటం లేదు అనే భావనతో ఉండగలమా? అది ఇక్కడ చెప్తున్నారు. మూడు గుణాలు చేస్తున్నాయి కానీ నేను చెయ్యటం లేదని ఎప్పుడూ కూడా ఆ ఆ గుణాలకి సాక్షీభూతుడుగా పని చేసుకుంటూ వెళ్ళిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు బుద్ధిమంతుడు అన్నారు, వాడు పురుషుడు అన్నారు. కాబట్టి యోగులను అందరూ ఏమీ చేయని వాడిగానే పరిగణిస్తారు. యోగులంటే ఎప్పుడు కళ్ళు మూసుకు కూర్చుంటారు కదండి, వాళ్ళు ఏం పని చేయరు. కానీ నిజమైన కర్మ వాళ్ళు చేస్తున్నారు. కానీ సాక్షిభూతుగా ఉండటమే నిజమైన కర్మ అని యోగికి తెలుసు. అందుకే కృష్ణ కర్మకృత్తు అంటే చేయవలసిందంతా చేసేసి ఇంకా చేసేది ఏమీ లేదు అక్కడ. చేయవలసిందంతా చేసేసారు, ఇక చేయవలసింది కూడా ఏమి అంతా పొందేశాడు. ఆ చేసిన దానిలో అంతా పొందేశాడు కాబట్టి చేయవలసింది ఏమీ లేదన్న విషయం అర్థమవుతుంది అనమాట. శ్రీకృష్ణ పరమాత్మ వేదవ్యాసులు వారు చేయవలసింది ఏమీ మిగి మిగిలి అంటే చేయవలసింది ఏమీ మిగిలిలేదు. వారు చేయవలసిందంతా చేసేసారు, పొందవలసిందంతా పొందారు. కాబట్టి ఇంకా వాళ్ళు చేయాల్సింది లేదని చెప్పి వాళ్ళు ఆ దేనికి బంధాలు కారు, దేనికి బద్దులు కారు, దేనికి ఏ వాసనలకి అంటుకోరు అనమాట. కనుక వారిది జన్మ కాదు, వారిది అవతారం. వారు అవతరించిన లోక వారు అవతరించి లోకానికి మార్గదర్శ దర్శకత్వం కోసం మాత్రమే అవతరించారు వాళ్ళు. సో కాబట్టి ఇక్కడ కర్మణ్య అకర్మయ, కర్మలలో అకర్మను చూడు, అకర్మలలో కర్మను చూడంటే మనం చేసే ఇప్పుడు ఏ పని కర్మలన్నా కూడా అవన్నీ అకర్మలే. అంటే మనం మనం మన స్థూల దేహంతో కానీ మనసుతో కానీ వాక్కుతో కానీ చేసే ఈ కర్మలన్నీ కూడా అకర్మలే. మరి నిజమైన కర్మ ఏంటి అన్నది ధ్యాన సాధన ద్వారా చే ధ్యానంలో ఉన్నప్పుడు చేసే కర్మే నిజమైన కర్మ, అదే అసలైన కర్మ అని చెప్తున్నారు. బాగా సాధన చేసి చేస్తే కానీ ఆ అనుభూతి అనేది చెప్పడానికి ఏదో బాగానే ఉంటుంది, కానీ దాన్ని అనుభూతి చెందాలంటే కాస్తంత ఒకంత బాగా సాధన చేసినప్పుడు దానిపై కాస్తంత అవగాహన పెంచుకున్న కొద్దీ మనకు అర్థమవుతూ ఉంటుంది. సో కాబట్టి యోగులందరూ ఏమీ చేయట్లేదు అనుకుంటున్నారు, ధ్యానం చేసేప్పుడు కళ్ళు మూసు కూర్చుంటున్నారు అని అనుకుంటున్నారు. వాస్తవంగా అదే నిజమైన కర్మ, మిగతా కర్మలన్నీ అకర్మలే. అలా చూడడం నేర్చుకున్నవాడే బుద్ధిమంతుడు, అలా చేస్తూ ఉన్నవాడే యుక్త పురుషుడు, అలా ఉన్నవాడే పుణ్యపురుషుడు అని చెప్తున్నారు ఆ శ్లోకంలో.
తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః.
తద్విద్ద ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శినః అని అంటున్నారు. ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏంటంటే తత్వదర్శులైన వారు, తత్వదర్శి అంటే తత్వాన్ని దర్శించిన వారు ఎవరైతే ఉన్నారో జ్ఞానులకి సాష్టాంగ నమస్కారం చేసి వినయంతో ప్రశ్నించి శుశ్రూష చేసి ఆత్మతత్వం తెలుసుకోవాలని చెప్తున్నారు. ఈ యొక్క తద్విద్ద ప్రణిపాతేన, ప్రణిపాతేన అంటే నమస్కారం చేయాలి, సాష్టాంగ నమస్కారం చేసి. అదేమిటో తెలుసుకుందాం. తత్వదర్శనం చేసిన బ్రహ్మజ్ఞానులు అంటే ఆత్మజ్ఞానంలో ఉన్నత దశకి వెళ్ళిన వారు, తత్వజ్ఞానులు ఆ తత్వాన్ని దర్శించిన వారు ఎవరై ఎవరైతే ఉన్నారో వారు బ్రహ్మజ్ఞానులు. మరి ఏ విధంగా వాళ్ళని ఏ విధంగా సేవించాలి, ఏ విధంగా ప్రశ్నించాలి, ఏ విధంగా వారి దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందాలి, ఏ విధంగా వారి దగ్గర నుంచి విద్య నేర్చుకోవాలన్నది శిష్యుడికి ఉండవలసిన గుణాలు. సత్యం తెలుసుకోవాలనే కోరిక గల సరైన శిష్యుడు ఉంటే అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి, అంటే సరైన శిష్యుడు ఏదైతే సత్యం తెలుసుకోవాలనే కోరిక ఆ శిష్యుడిలో బలంగా ఉంటే, శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు ప్రత్యక్షం అవుతాడని చెప్తారు కదా. ఆ శిష్యుల్లో ఆ తపన ఉన్నప్పుడు ఏదో తెలుసుకోవాలి, నాకు ఇది కాదు ఇంకేదో ఉంది అన్న జ్ఞానం తెలుసుకోవాలన్న ఆ కోరిక ఎప్పుడైతే ఆ శిష్యుడికి కలుగుతుందో అప్పుడు గురువు దర్శనమిస్తాడని చెప్పేసి అని మనకి చెప్తూ ఉంటారు. ఇక్కడ తద్విద్ధ ప్రణిపాతేన అన్నారు. అంటే తద్విద్ధ ప్రణిపాతేన అంటే సాష్టాంగ నమస్కారం చేయడం అనమాట. ప్రణిపాతేన సాష్టాంగ నమస్కారం చేయటం. పరిప్రశ్నేన తద్విద్ధ ప్రణిపాతేన అంటే సాష్టాంగ నమస్కారం. ప్రణిపాతేన అంటే వినయంతో ప్రశ్నించడం. సేవయ, సేవయ అంటే సేవ చేసి, ఈ సేవ చేసి ఈ మూడు లక్షణాలు ఏదంటే సాష్టాంగ నమస్కారం చేయటం, వినయంతో ప్రశ్నించటం, అలాగే గురువుకి సేవ చేయటం. ఈ మూడు లక్షణాలు శిష్యుడికి ఉండాలన్నమాట. శిష్యుడికి ఈ లక్షణాలతో ఎవరైతే ఉన్నారో, కాబట్టి సాష్టాంగ నమస్కారం అంటే ఏమిటి అంటే ఈ అంగాలతో చేసే నమస్కారం అనమాట. అంటే చేతులు రెండు, కాళ్ళు రెండు, మొండి ఒకటి, అలాగే తల ఒకటి, అలా మనస్సు ఒకటి, తర్వాత ఆత్మ ఒకటి, బుద్ధి ఒకటి. సో ఈ ఎనిమిది కూడా కలిసి చేసే నమస్కారాన్నే సాష్టాంగ నమస్కారం అంటారు. రెండు కాళ్ళు, రెండు చేతులు, మొండెము, తల, మనసు, బుద్ధి కలిసి అర్పించడమే. అట్లా మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేస్తారు, ఆడవాళ్ళైతే వంగి చేస్తూ ఉంటారు. సో ఈ నమస్కారం అంటే ఆ శిష్యుడికి ఉన్న లక్షణాలు, ఆ తద్విద్ధ ప్రణిపాతేన, తద్విద్ధ నువ్వు ఏ ప్రశ్న వేయాలన్నా దానికి ఏం ప్రశ్న వేస్తున్నావు కూడా చక్కగా అవగాహన ఉండాలి అతనికి. అండ్ అలా నమస్కరించి ఆ ఎనిమిది కలిసి చేసే నమస్కారం సాష్టాంగ నమస్కారం అంటారు. కాబట్టి కేవలం శరీరంతోనే కాదు, మనస్సు కూడా, మనస్సుని బుద్ధిని కూడా కలిపి నమస్కరించాలని చెప్తున్నారు. ఇది భౌతిక కాయం మాత్రమే కాకుండా శారీరక కాయము, శారీ శరీర కాయము, మానసిక కాయం, బుద్ధి కాయం కూడా కలిపి ప్రణమిల్లాలని చెప్తున్నారు. మరి ప్ర పరిప్రశ్నేనా అన్నారు. పరిప్రశ్నేనా అంటే ఇక్కడ సూటి ప్రశ్నలు వేయటం. అంటే చూడండి, గురువుల దగ్గరకు వచ్చి మనకి అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అలా కాకుండా నువ్వు నిజంగా శిష్యుడు అయితే, నిజంగా నీలో తపనుంటే, నిజంగా జ్ఞానం గురించి తెలుసుకోవాలంటే నువ్వు వేసే ప్రశ్న చక్కగా సూటిగా ఉండాలని చెప్తారు. ప్రశ్న వేయటం వేరు, పరిప్రశ్న అంటే అక్కడ దాని పరి అనే దానికి చాలా బలం చేకూర్చారు. బాబా జీవిత చరిత్రలో ఒక శిష్యుడికి బాబాకి జరుగుద్ది అనమాట. శిష్యుడు చాలా భగవద్గీత చాలా బాగా చదువుతాడు, అతని పేరే ఉంది, పేరేదో ఉంది మొత్తానికి. ఆయన బాగా నానాజీ అనుకుంటా, ఈ యొక్క పారాయణ బాగా, గీతా పారాయణ బాగా చేస్తాడు. చేస్తూ దానిలో అన్ని అన్ని శ్లోకాలకి నాకు అర్థం బాగా తెలుసు అని చెప్పేసి అనుకుంటూ, బాబా నాకు దీనికి ఒకసారి అర్థం చెప్పండి అని చెప్పి బాబాని అడుగుతాడు. అంటే నాకు అన్నీ తెలుసు, ఇది ఒక్కటే నాకు అర్థం కావట్లేదని చెప్పేసి అనే ఉద్దేశంతో అడుగుతాడు అనమాట. అంటే అక్కడ అర్థమవుతుంది అతని యొక్క అహంకారం ఎలా ఉందో అని చెప్పేసి అని. ప్రణిపాతేనంటే ఆ ప్రణిపాతేనంటే ఏంటి అని చెప్పేసి అడిగితే సమాధానం చెప్పలేకపోతాడు. అప్పుడు అలా చెప్తారు బాబా, ఇదిగో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఈ అంగాలన్నింటినీ చక్కగా కలిపి స మనసుని బుద్ధిని కూడా కలిపి సంస్కారం చేయమని చెప్తారు. అందుకని అక్కడ పరిప్రశ్న ప్రశ్న వేసేటప్పుడు పరిప్రశ్న సూటి అయిన ప్రశ్న వేయాలని చెప్తున్నారు. నీకేదో తెలుసుకోవాలనో లేకపోతే ఏదో అసలు ఆయనకి ఎంత తెలుసో ప్రశ్న వేద్దామలా అని కాదు, అలాంటి ప్రశ్నలు వేయకూడదని చెప్ చెప్తున్నారు. అందుకని ఆధ్యాత్మిక గురువుల దగ్గరికి ఆధ్యాత్మిక కోసము ఆత్మజ్ఞానం కోసమే వెళ్ళాలి, ప్రాపంచిక విషయాల కోసం కాదు.
వినయంగా స్పష్టమైన సరి అయిన ఆధ్యాత్మిక ప్రశ్నలు వేయాలి. ఆ తర్వాత ఆ గురువు ఏదన్నా కొంచెం అట్లాగే ఆ గురువుకి ఏదైనా కొంచెం సేవ చేయాలి. కాళ్ళు పట్టడము, లేకపోతే అతనికి ఏమన్నా కావాలి కావాల్సి వస్తే చెయ్యడము, ఏది ఆయన ఏది కోరితే అది తప్పకుండా ఆ సేవ చెయ్యాలి. పరిప్రశ్నైన సేవయ, సూటి అయిన ప్రశ్న వేయాలి. అంతేకాకుండా ఆ శిష్యుడికి ఆ గురువుకి ఏదైనా కావాల్సి వస్తే ఏ ప ఏ పనైనా కూడా సేవ చేయాలన్నమాట. దీనిలో చిన్న ఇక్కడ విషయం తెలుసుకుందాం. తణుకు దగ్గర ఒక ఊరు ఉంటుంది. అక్కడ రమణ మహర్షి శిష్యుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి ఆయన చక్కటి ఆశ్రమం, ఆయన సొంత పొలంలోనే ఒక ఆశ్రమం కట్టుకుంటారు. ఊరి పేరు ఏదో ఉంది, గుర్తు రావట్లేదు. అక్కడికి వెళ్ళి ఆయన ఏం చేస్తారంటే, ఆయన కూడా రమణ మహర్షిలాగా గోచి పెట్టుకుని ఉంటారు. వయసులో చిన్నవాడే, తన పని తానే చేసుకుంటూ అన్ని చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి చెట్టుకి రాస్తారు, ఇక్కడ ఇక్కడ ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే మాట్లాడాలి, భౌతిక విషయాలు తీసుకురాకూడదు, భౌతిక విషయాలు ఏమి అడగకూడదు అని ప్రతి చెట్టుకి రాస్తారు. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన మౌనంలో ఉంటాడు కాబట్టి ఏ ఏదైనా సూటిగా ప్రశ్న వేయండి, ఆ ప్రశ్నకి సమాధానం కూడా ఇంతే చిన్నగానే ఇస్తారు ఆయన. సో అంటే ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఎలాంటి ప్రశ్న వేయాలి, ఎలాంటి సేవ చేయాలి అన్న విషయాన్ని ఈ యొక్క శ్లోకంలో చక్కగా చెప్తున్నారన్నమాట. ఎలా ఎవరో బలవంతంగా చేస్తే గురువు గారి దగ్గరికి వెళ్ళి చేసి ఏదో ముక్కుబడికి చేసే సేవ కాదు. ఆ చేసే సేవలో ఒక ప్రేమ ఉండాలి, ఒక భక్తి ఉండాలి, ఒక వినయం ఉండాలి. మనస్ఫూర్తిగా చేసిన సేవ సేవ అంటారు. సేవ అంటే గురువులకు శుశ్రూష చేయడం అనే కాదు, అంటే కాళ్ళు ఒత్తడం అలాంటి పనే కాదు. సొంత పని అనేది లేకుండా ఎల్లప్పుడూ గురువుగారి దగ్ గురువుగారి ద్వారా జరిగే లోక కళ్యాణ కా కార్యాల్లో వినియోగార్థం తన్ ధన్ మన్. గురువు దగ్గరికి వెళ్ళి గురువు భౌతిక శరీరానికి సేవ చేయడము లేకపోతే తన అవసరాలు తీర్చడం అనే కాదు. అక్కడ గురువు ఏదైతే లోక కళ్యాణం కోసం ఏ పనులైతే చేస్తూ ఉన్నాడో ఆ పనుల్లో నీవు కూడా దానిలో పాలు పంచుకోవచ్చు. తన్నంటే శారీరక పరంగా కావచ్చు, ధన్ అంటే ధన ధన రూపంగా కావచ్చు, మనంటే మనసు రూపంగా కావచ్చు, అంటే జ్ఞానపరమైన అవగాహనతో కావచ్చు. సో ఈ మూడు రకాలుగా కూడా మనం ఆ సేవ చేయ చేయొచ్చు గురువుకి అని చెప్తున్నారు. కాబట్టి మనసును లగ్నం చేసి ఉంచడమే నిజమైన సేవ. ఈ ప్రపంచంలో జ్ఞానులు తత్వాన్ని దర్శించిన వారు ఎంతోమంది ఉన్నారు. అందరి దగ్గర నుండి ఆ జ్ఞానాన్ని పొందాలి. అంటే మన ఈ నిజం చెప్పాలంటే మనకి మన ఆంధ్రప్రదేశ్లోనే కావచ్చు, మన భారతదేశమే అంత ఒక వేదభూమి, ఒక తపోభూమి. ఎంతోమంది తపస్సు చేసిన తపో యోగులు ఉన్నారు. అలాంటి జ్ఞానుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో వినయంతో చక్కగా ఆ తత్వాన్ని దర్శించడం అనేది మనం నేర్చుకోవాలి. అలాగే మరి వారి దగ్గర ఉన్న జ్ఞానాన్ని పొందటానికి కూడా ఎంతో వినయంగా ఉంటే ఆ వినయ వినయ విధేయతలతో మనం ఉన్నప్పుడు మనకు రావాల్సింది మనం అడగకుండానే ఇస్తారు. అది వారి దగ్గర ఉన్న ప్రేమతత్వం. ఆ గురువుల దగ్గర ఉన్న జ్ఞానం అనేది మనం ప్రదర్శించే విధానం మీద ఆధారపడుతుంది. అందుకే తద్విద్ద ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని చెప్పేసి అన్నారు. సేవ ఏ విధంగానైనా గురువుకు సేవ చేసి చేస్తూ ఉంటే రావాల్సింది వస్తూ ఉంటుందని ఈ యొక్క శ్లోకంలో మనకు చక్కగా అందించారు.